నారాయణపేట జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. నూతనంగా ఏర్పడిన మద్దూర్ మున్సిపాలిటీ కేంద్రంలో మొదటిసారిగా ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా అభ్యర్థులు తమ గెలుపు కోసం ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి కల్లపు దినేష్ పదిహేనవ వార్డు కౌన్సిల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మొదటి రోజు తమ ఇంటింటి ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగింది. కౌన్సిలర్ అభ్యర్థిగా తమను ఆశీర్వదించాలని ప్రజలు కోరుతున్నారు. తాను గెలిచిన వెంటనే తమ వీధిలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. తమ అమూల్యమైన ఓటును కారు గుర్తుపై వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పదిహేనవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కల్లపు దినేష్ తో మా ప్రతినిధి వెంకటేష్ ఫేస్ టు ఫేస్.
అప్ప మీ నాన్న మాకు ఇంత సాయం చేశాడు, అర్ధరాత్రి వచ్చి మేము ఏది అడిగినా కూడా తలుపు తడితే కూడా హాస్పిటల్కి కానీ మేము ఆర్థికంగా కానీ మా సాయం చేశారు. మీ నాన్న నాన్నకు మేము నాన్నకు రుణపడి ఉంటాము, ఆ రుణాన్ని ఈ విధంగా ఓటు రూపంగా మీతో తీర్చుకుంటామని చెప్తున్నారు. ఎందుకనంటే అది వాళ్ళు మూర్ఖత్వం మాటలు. ఎందుకనంటే రాజకీయ అనుభవం, రాజకీయ సేవ చేయడానికి రాజకీయ అనుభవంతో సంబంధం లేదు. మనం చేయాలనుకునేది మంచి మనసు ఉంటే చాలు, దీనికి అనుభవం అనేది అక్కర్లేదని జనాలు చెప్తున్నారు.
చివరి చివరిగా మున్సిపాలిటీ ప్రజలకి మీరు ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు?
చివరిగా మేము ఇక్కడ ఏం చెప్పాలనుకున్నామంటే మీరు తప్పనిసరిగా కారు గుర్తు కో ఓటేసి అత్యధిక మెజార్టీతోనే గెలిపించండి. మద్దుల్లో ఉన్న పాతుకుపోయిన సమస్యలన్నీ అన్నిటినీ పీకి పారేద్దాం. సమస్య ఉంది. ఇంకోటి పెన్షన్లు రాలేవు, చాలా అమ్మ వాళ్ళు పెన్షన్లు చెప్తున్నారు, రైతు బంధు సరిగా రాలేదని చెప్తున్నారు, రుణమాఫీ సరిగా జరగలేదని చెప్తున్నారు, ఇంకా ఇండ్లు కూడా సరిగా ఇస్తలేరు. ఇండ్లు కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకి వాళ్ళకే ఇండ్లు ఇస్తున్నారని చెప్తున్నారు. నిజమైన పేదవాళ్ళకు రావడం లేదని, నిజమైన లబ్ధిదారులకు రావడం లేదని, వాళ్ళు పోయి ఆఫీసుల చుట్టూ తిరిగినా ఒక రేషన్ కార్డు కోసం ఐదు వందల నుంచి ఐదు వేలు లంచాలు తీసుకొని రేషన్ కార్డులు చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకనంటే అక్కడ కాల్ కాలనీలోకి వెళ్ళి ప్రజలతోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కొందరు క- కన్నీటి పర్యంతం అవుతున్నారు. క- కన్నీ కాళ్ళ మీద పడి, అయ్యా మాకు దయచేసి మాకు ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, దయచేసి ఎవరు తీరుస్తారు, మీరు వచ్చారు ఇప్పుడు మా ఇంటి బిడ్డలాగా మీ మా సమస్యలు తీర్చండి, మేమందరం నీ వెంట ఉండి నిన్ను మూ మే- మేము గెలిపించుకుంటామని మద్దతు ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు మున్సిపాలిటీ ఈ నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలో పదహారు వార్డులు ఉన్నాయి. ఎన్ని స్థానాలు కైవసం చేసుకోబోతున్నారు మీరు టీఆర్ఎస్ పార్టీ?
తప్పనిసరిగా పదహారు మున్సిపాలిటీలో పదహారు మున్సిపాలిటీలకు పదహారు మున్సిపాలిటీలు మేము కైవసం చేసుకోబోతున్నాం. ఎందుకు ఆ విషయం చెప్తున్నామంటే ఇందాక మీరే చూశారు, వీళ్ళందరూ స్వచ్ఛందంగా తరలివచ్చి వాళ్ళ మద్దతును వాళ్ళు తెలుపుతున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకు కాంగ్రెస్ రెండు సంవత్సరాలు అయింది ఈ సీఎం కాన్స్టిట్యున్సీ, మేము అది చేస్తాం ఇది చేస్తామని గప్పాలు చెప్పిండ్రు. ఇప్పుడు చూస్తే ఎక్కడ కూడా కాంగ్రెస్ నాయకులు కనబడడం లేదు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం, ఎన్నికలు వచ్చినప్పుడు వచ్చినప్పుడు మాత్రమే కళ్ళబల్లి మాటలు చెప్పి పబ్బం గడుపుకొని ఓట్లు పడందాడు, మళ్ళీ ఎక్కడ కంటికి కనిపించారు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే కళ్ళ ముందుకు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. కానీ దయచేసి వాళ్ళ మాటలు నమ్మము. మేము వాళ్ళు ఇచ్చిన ఇదే మన పాత బస్ స్టాండ్ ఆంజనేయ స్వామి చౌరస్తాలో చెప్పారు, ఈ నెల ఎన్ని వస్తున్నాయి, రెండు వేలు వస్తున్నాయి, వచ్చే నెల నాలుగు వేలు వస్తాయి అన్నాడు. ఈ నా వచ్చి రెండు సంవత్సరాలు అయింది, రెండు వేలకు దిక్కు, ఇంకా నాలుగు వేలు అసలే దిక్కు లేదు. అంటే ఆయన సాక్షాత్ సీఎం గారే ఆంజనేయ ఆంజనేయ స్వామి సాక్షిగా పాత బస్ స్టాండ్ సాక్షిగా అబద్ధం చెప్పిపోయిండు. ఇదే మద్దూరు ప్రజలు ఈయనే రేవంత్ రెడ్డి హామీలని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
Thank you. Narayanpet జిల్లాలో మున్సిపాలిటీ ఎన్నికలు అయితే జోరు కొనసాగుతున్నాయి. అందులో నూతనంగా ఏర్పడిన మద్దూరు మున్సిపాలిటీ మున్సిపాలిటీలో అయితే కల్లపు దినేష్ పదిహేను వార్డు నుంచి బరిలో ఉన్నారు. తన ప్రచారం అయితే ఇంటింటికి అయితే కొనసాగుతుంది. ప్రచారం ఎలా కొనసాగుతుంది? మనతో పాటు అభ్యర్థి కల్లపు దినేష్ అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే, ముందు మీ ప్రచారం ఎలా జరుగుతుందన్న?
నమస్తే. జోరుగా జరుగుతుంది అన్న. కేసీఆర్ మీద అభిమానం చాలా ఉంది జనాల లోపల. ఇప్పుడు ఏముందంటే వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇంతవరకు రెండు వేల పెన్షనే జరుగుతుంది, అది కూడా సరిగ్గా వస్తలేదు. ఇంతవరకు రైతు బంధు అనేది పంట పంటకి వేస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే అసలు రైతు బంధే రాలేదు ఇంతవరకు అయితే అందరికి ఎవరికి ఇంతవరకు రైతు బంధు కూడా రాలేదు ఎవరికి. ఆరు నెలలకు ఒకసారి పక్కా వస్తుండే. ఇంతవరకు ఈ పంట ఈ పంట ఈ పంటకు రైతు బంధే రాలేదు అసలు. రైతు బంధు కాకుండా అతను ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఒక బస్సు తప్ప ఒకటి కరెంట్ బిల్లు కూడా అది కూడా అర్ధ అర్ధ దడప అవుతుంది. అందు అందుకోసంకే ఈసారి కారు గుర్తు కొట్టేసి బై ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ప్రజల నుండి మీకు ఎలాంటి స్పందన ఉందంటారు?
మంచి స్పందన ఉంది. కేసీఆర్ కావాలని ప్రతి ఒక్కరి నోట ఉంది. ఇప్పుడు ఇప్పుడు మన మద్దూరు మున్సిపాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ జెండా ఎగరేద్దామని ప్రజల్లో అందరూ ఖర్చు కట్టుగా ముందుకు వస్తున్నారు.
మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఈ వార్డులో ఈరోజు తిరిగారు కదా, మీ దృష్టికి ఎలాంటి సమస్యలు వచ్చినాయి?
అవును
ఇప్పుడు వృద్ధులు కావచ్చు, వార్డులో మురికి వాడలు అవి ఉంటాయి కదా, ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తు చెప్తున్నారు ప్రజలు?
అన్న, ముందు రోడ్లు లేవు, మొత్తం అన్ని చిరుకు చిరుకు రోడ్లు ఉన్నాయి. డ్రైనేజీలు అయితే రోడ్ల మీద పడుతున్నాయి. ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. ఇంతకుముందు మన మద్దూరులో ఉప సర్పంచ్ ఉన్న ఆయన వ్యక్తి కూడా ఎలాంటి ఒక్కరోజు కూడా వాడవాడాలు తిరగలేరంట. అదే కోపంతో ఉన్నారు మంది కూడా. చాలా కేసీఆర్ మీద అభిమానంతో చాలా ముందుకు వస్తుండ్రు. చూస్తున్నారు మీరు కూడా ఎంత పెద్ద ఎత్తున మంది వచ్చిండ్రు అనేది కూడా ప్రచారం కూడా. ముసలోళ్ళు అయితే డైరెక్ట్ తాత కేసీఆర్ ఉంటేనే మాకు బాగుంటుంది అప్ప అనే వాదన వినిపిస్తున్నారు అందరన్న.
మీరు వార్డులో ఎలాంటి హామీలతో ఓట్లకి ఓట్లకి మీరు వెళ్తున్నారు? మీకు
మున్సిపాలిటీలోని మొత్తంలోని మనకేముందంటే రోడ్లు మెయిన్. రోడ్లు ఎక్కడ పోయినా ఇరుకు సందుల్లో ఉన్నాయి. రోడ్లు కానీ కరెంటు కానీ స్తంభాలు కూడా వైర్లు అనేది అనేది రోడ్ల మీద వైర్ల మీదకి వెళ్ళి పోయినాయి. డ్రైనేజీలు అయితే మురికివాడ మొత్తం రోడ్ల మీదనే మారుతుంది. రోడ్డు కూడా లేదు, మొత్తం బుర్జనే ఉంది. మున్ ఇంకా మందికి సగం మందికి పింఛన్లు కూడా సరిగ్గా లేవన్న. కొందరేమో టీఆర్ఎస్లో పింఛన్లు కూడా కట్ చేసిండంట. ఇప్పుడు వాడలో చెప్తున్నారు టీఆర్ఎస్ ఓటేస్తున్నందుకు వాళ్ళకి పింఛన్లు కూడా కట్ చేసిండని మాకు సమాచారం ఉందన్న.
అంటే కల్లపు దినేష్కి ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు వార్డు ప్రజలకు?
వార్డు ప్రజలకు అభివృద్ధి చేసి చూస్తాను. ఎందుకంటే మనం ఇక్కడ నిలబడేది చైర్మన్ అభ్యర్థిగా, మనం టీఆర్ఎస్కి వెళ్ళి మనకు చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించిండన్న. ప్రకటించి ఇక్కడ ఏమున్నా మా వార్డుకు చైర్మన్ అభ్యర్థి నేను కాబట్టి వార్డులో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించి మొత్తం తిరిగి తిరిగి వాడ వాడ తిరిగి ఏమేం బాధలు ఉన్నాయో అన్నీ తెలుసుకొని నేను చేయగలుస్తాను
మీరు ప్రజలకు వెళ్ళినప్పుడు మీరు అంటే ఈ వృద్ధులు కావచ్చు, సమస్యలు ఏమైనా చెప్పారా వీళ్ళు? పింఛన్ల విషయంలో కానీ రైతు బంధు విషయంలో కానీ అలాంటిది ఏమన్నా మీ దృష్టికి వచ్చిందా?
అన్న. ఇంతకుముందు ఆరు నెలలకు ఒకసారి రైతు బంధు పడేది. ఇప్పుడు మూడు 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 ఎగ్గొట్టిండు, ఇటుకు మూడు విడతలు ఎగ్గొట్టిండు. ఒక్కరొకరికి కేసీఆర్ అది కేసీఆర్ ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి డైరెక్ట్ అకౌంట్లో పడేది పైసలు. ఇప్పుడు మూడు పంటలైంది పేమెంట్ అయ్యాక. అది రైతు భరోసా.
ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కాన్స్టిట్యున్సీలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. రేవంత్ రెడ్డి ఉంటేనే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆరు గ్యారంటీలు ఇచ్చిందన్న. ఆరు గ్యారంటీలు ఇచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఎట్లా అభివృద్ధి జరుగుతుంది మీరు చెప్పండి. అసలు ఆరు గ్యారంటీలు ఒకటన్నా అమలైందా? ఒక ఫ్రీ బస్ తప్ప. బోనస్ ఇస్తా అన్నాడు, ఇప్పటికి ఇరవై కోట్ల బోనస్ పెండింగ్లో ఉంది. ఇంతకుముందు పంటది కూడా బోనస్ పెండింగ్లో ఉంది. అది దగ్గర యాభై నుంచి అరవై కోట్ల పెండింగ్ ఉంది మన ఓన్లీ మన నారాయణపేట డిస్టిక్ది. పేమెంట్ కూడా సరిగా చేస్తలేరు వాళ్ళు. ఇంకోటి ఏముందంటే వాళ్ళు ఆరు గ్యారంటీలో ఒక్కటి కూడా అమలు చేయలే. ఒకటి కరెంట్ బిల్లు, ఒకటి వాటర్ తప్ప, ఒకటి బస్సు తప్ప ఏం చేయలేదు. ఆ బస్సులో కూడా ఎందుకు ఆడవాళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటున్నారు అన్న. అది కూడా ఏం స్పందన లేదు దీని నుంచి.
అంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వచ్చినా అభివృద్ధి జరుగుతుంది, కావాలనే BRS నేతలు అడ్డుకుంటున్నారు అనే దీనికి అంటే మీరు ఏమంటారు? అసలు అభివృద్ధికి అడ్డుకుంటున్నారని చెప్తున్నారు అధికార పార్టీ నాయకులు.
అవును అన్న, అభివృద్ధి అడ్డుకునేది ఏం లేదన్న. ఇంతకుముందు పట్నం నరేందర్ రెడ్డి ఉన్నప్పుడు అన్న ఉన్నప్పుడే అవన్నీ రోడ్లు శాంక్షన్ అయినాయి. ఇతను వచ్చినాక ఒక్కటి కూడా అమలు చేయలేదు మనకు. నరేందర్ రెడ్డి ఉన్నప్పుడు మన పాత బస్ స్టాండ్ నుంచి పెట్రోల్ బంక్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు, కొత్త బస్ స్టాండ్ వరకు రోడ్లు అమలు చేసింది నరేంద్ర రెడ్డి అన్న. కేసీఆర్ ప్రభుత్వంలోనే అయింది అవి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు పబ్బం గడుపుతున్నారు అన్న.
అంటే మున్సిపాలిటీని మేమే తెచ్చాము, మేము మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అమలు చేసామని చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
మున్సిపాలిటీ తెచ్చింది నరేంద్ర రెడ్డి అన్న, వీళ్ళు కాదన్న. మీకు తెలుసు, అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు, ఊళ్ళో అందరికీ తెలుసు. మున్సిపాలిటీ అనేది తెచ్చింది నరేందర్ రెడ్డి అన్న. ఎంత కష్టపడి నా మున్సిపాలిటీ చేయాలని ఎంతో ఆరు నిమిషాలు కష్టపడి మున్సిపాలిటీని మద్దతుని చేసిండు అన్న. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేమే తెచ్చినాం, అన్నీ మేమే చేసినామని వాళ్ళు చెప్పుకుంటున్నారు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అట్లా ఉందన్న.
అంటే లీడర్ అంటే మీ దృష్టిలో ఎట్లా ఉంటే ఎలా ఉండాలంటే మీరు ఏం చెప్తారు?
లీడర్ అంటే ప్రజల సమస్యలు తెలుసుకోవాలని తెలుసుకొని మనం అమలు చేయాలని అమలు చేసినప్పుడే లీడర్ అవుతాడన్న.
ఓకే ఓకే.
అర్థం.
మీరు చివరిగా మీ వార్డు ప్రజలకు కావచ్చు, మీ మున్సిపాలిటీ ప్రజలకు కావచ్చు, ఏం చెప్పాలనుకుంటున్నారు రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికలకు?
మున్సిపాలిటీ మాకు నాకు మెయిన్ వచ్చిందంటే రోడ్లు అన్న. రోడ్లు, కరెంటు, స్తంభాలు అన్నీ ఇండ్ల మీదకి ఉన్నాయన్న. అదొకటి. డ్రైనేజ్ అనేది రోడ్ల మీద వాడుతుంది. ఆ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేసి మొత్తం రోడ్లు వేయించి వాడి వాడకు మంచినీళ్ళు, కొన్ని వాడల్లో మంచినీళ్ళు కూడా వస్తలేవంట. అది కూడా చూసి ఏం సమస్యలు ఉండవు, వాళ్ళ ప్రజా సమస్యలు ఏముండో నేను తెలుసుకొని వాళ్ళ ముందలుండి నేను కష్టపడతాను.
రేపు జరగబోయే పదకొండో తారీఖు ఎలక్షన్కి ప్రజలకు ఏం చెప్తారు మీ వార్డు ప్రజలకు?
మా వార్డు ప్రజలకు ఏం హామీస్తున్నా అంటే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మీకు పెన్షన్ రాకుంటే పెన్షన్లు కానీ, మన ఎవరికైనా ఇండ్లు రాని వాళ్ళకి ఇండ్లు ఇప్పియానికే కానీ దానికి ముందు నేనే ఉంటాను అన్న. అందరికి ముందు ఉండి నేను వాళ్ళకి ఎంట ఎంట ముందు ఉండి వాళ్ళకు సహాయపడతాను.
మీ గుర్తు ఏ గుర్తు, ఏ గుర్తుకి ఏమంటున్నారు మీరు ఓటు?
మేము కారు గుర్తుకు ఏమంటున్నాం అన్న, కేసీఆర్ కోట ఏమంటున్నాం.
ఓకే
కేసీఆర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది, కేసీఆర్ అంటేనే అభివృద్ధి.
ఓకే.
ఇది అందరికీ తెలిసిన సత్యం. రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తున్నా అనేది మీకు అర్థమైంది, ప్రజలకు కూడా అర్థమైంది. ప్రజల లోపల ఏముందంటే కారు గుర్తు, కారు అంటే గుద్దేటట్లు ఉంటారు అన్న, కారు అంటేనే గుద్దేటట్లు ఉంటారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు వస్తే ముందు చీపురు కట్టలు తీసుకొని బలిచ్చేటట్లు ఉంటారు అన్న.
మరికొంతమంది ఇక్కడ మహిళలు అయితే ఉన్నారు. కల్లపు దినేష్కి అయితే ప్రచారంలో పాల్గొని ఉదయం నుంచి ఇంటింటికి తిరుగుతున్నారు. అసలు మహిళలు ఏమనుకుంటే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఆ కల్లపు దినేష్ అయితే మీ ఇంటికి ఓటు వస్తున్నారు, అసలు మీరు ఓటు ఎవరే ఎవరికి వేయాలనుకుంటున్నారమ్మా?
ఇక్కడనే కారుకి వేయాలని అనుకుంటున్నాం సార్.
అంటే కారుకి ఎందుకు వేస్తారమ్మా మీరు?
ఎందుకంటే ఇక ఒకప్పుడు నా చిన్నగా ఉన్నప్పుడు వచ్చినా నేను ఈ ఊరికి, మద్దూరుకి, జిల్లా నారాయణపేట.
ఓకే ఓకే.
అమ్మ వాళ్ళని చెప్పుకోను, మెట్టింటి చెప్తారు కదా, మెట్టి ఊరు ఎక్కడ వాళ్ళు వచ్చి మంచిగా బతుకుతున్నారు. చిన్న పల్లెటూరు ఉండే నా మ్యారేజ్ అయినప్పుడు. నాకు ఇద్దరు ఆడబిడ్డలు ఇచ్చిన నా భర్త పనుకుంటే ఇలా అంబులెన్స్కి ఫోన్ చేస్తుంటే అంబులెన్స్ కూడా రాలేదు. అలా జరిగింది. ఆయన ఎట్లా బతికించుకొని వచ్చుకున్నా అది నాకు ఎరుకుంది. నాకు ఇద్దరు బిడ్డలే, అల్లుళ్ళు బిడ్డలు వచ్చి మంచి బతికించుకున్నారు సార్.
మీ ఇంటికి కల్లపు దినేష్ వచ్చిన తర్వాత మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నాడమ్మా? ఇప్పుడు రేపు
ఇస్తాడని నమ్మకంతోనే ఉన్నాం కదా సార్, ఇస్తాడని నమ్మకంతోనే.
అంటే ఎవరిని గెలిపించుకుంటారు ఇప్పుడు పదిహేను వార్డులో?
తమ్ముడిని గెలుచుకోవాలి, దినేష్ తమ్ముడే గెలవాలి కారు గుర్తు.
ఓకే అమ్మా, సరే.